హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఇక మేము హొరనాడు టెంపుల్కి అయితే బయలుదేరి వెళ్తున్నామండి. టెంపుల్కి వెళ్ళేటప్పుడు గ్రీనరీ చూస్తున్నారా? చల్ల చల్లని గాలులు వీస్తూ ఆ ఎండాకాలంలో అలా గ్రీనరీలో మనం మధ్యలో వెళ్తూ ఉంటే బాబ్బబ్బా ఎంత హాయిగా ఉంటుందండి జర్నీ అయితే. ఇంకా మేము అలా వెళ్తూ ఉంటే ఒక చోట ఈ షాప్ అయితే కనిపించిందండి. ఇదేంటంటే మనకి ఇక్కడ అన్ని రకాల మసాలా దినుసులన్నీ అలాగే కావలసిన ఆయిల్స్ కూడా దొరుకుతాయండి. మంచి నూనె, కొబ్బరి నూనె, ఇంకా ఏవో కొన్ని రకాల ఆయిల్స్ అయితే అక్కడ ఉన్నాయి. అలాగే కర్ణాటకలో మనకు ఫేమస్గా లభించే కాఫీ పొడి, టీ పొడి కూడా అక్కడైతే దొరుకుతున్నాయి అన్నమాట, ఒరిజినల్వి. ఇంకా మేము చూద్దాం అసలు ఏమైనా తీసుకుందాం అనేసి అయితే ఆగాము, చూస్తూ ఉన్నాం అన్నమాట అన్నింటినీ. అక్కడ ఒక సిస్టర్ ఉండిందండి షాప్లో, తనైతే చెప్పింది మీరు హ్యాపీగా అన్నీ చూసుకోండి అక్క, మీకేం కావాలో అని. సరే వీడియో అయితే తీసుకోనా అని అడిగితే తీసుకోండి అక్క అని చెప్పింది. తను ఇంకొక మాట కూడా చెప్పిందండి, ఈ వీడియోలో మీకు నంబర్ అయితే కనిపిస్తుంది కదా బోర్డులో, ఆ నంబర్కి కాల్ చేస్తే వాళ్ళు మనకి టీ టీ పౌడరు అలాగే కాఫీ పౌడరు కూడా పంపిస్తారంటండి కొరియర్లో మనకు కావాలంటే. అందుకే మేమైతే సరే అనేసి కొంచెం అయితే తీసుకున్నాం అనమాట, ఒక హాఫ్ కేజీ అలా. ఒకసారి టేస్ట్ చూద్దాము, బాగుంటే మళ్ళీ ఆర్డర్ పెట్టుకోవచ్చులే అని. ఇంకా నేను మా పెద్దమ్మ వాళ్ళు అందరం అయితే తీసుకున్నాము. ఇంకా తీసుకున్న తర్వాత మేము హొర్నాడుకైతే రీచ్ అయిపోయామండి. అక్కడ రూమ్ అయితే తీసుకున్నాము. రూము ఎంత తక్కువ కాస్ట్ అంటే అసలు ఓన్లీ టూ ఫిఫ్టీ రూపీస్ అండి. నిజంగా చెప్తున్నాను, ఇంత తక్కువలో మాకు ఎక్కడ రూమ్ అయితే చూడలేదన్నమాట. నేనైతే ఇన్ని టెంపుల్స్ తిరిగాను కదా, ఎక్కడ టూ ఫిఫ్టీకే రూమ్ అయితే నేను అసలు చూడనే లేదు. ఇక్కడ మాత్రమే టూ ఫిఫ్టీ అనమాట. మేము మూడు రూమ్లు అయితే తీసుకున్నాము. ఇంకా తర్వాత ఇక్కడ చూస్తున్నారు కదా డిస్ప్లేలో ఎన్ని దేశాల కరెన్సీ ఇక్కడ ఉందంటే ప్రతి ఒక్క దేశానికి సంబంధించిన కరెన్సీ మొత్తం ఇక్కడ డిస్ప్లేలో పెట్టారండి. నాకైతే చాలా బాగా అనిపించింది చూస్తూ ఉంటే. మరి నేను ఒక్కదాన్ని చూస్తే ఎలా చెప్పండి, మీరు కూడా చూడాలి కదా. నిజంగా చెప్తున్నాను, ఫస్ట్ టైం చూస్తున్నానండి నేను ఇన్ని రకాల కరెన్సీ ఒకే చోట ఇలా డిస్ప్లేలో. అందుకే మీరు చూసినట్టు ఉంటుందని చెప్పి, అలాగే అప్పుడప్పుడు చూసుకోవడానికి కూడా వీలుగా ఉంటుందని చెప్పి నేనైతే వీడియో అయితే తీసుకున్నానండి. మీరు ఇలా కరెన్సీ ఎక్కడైనా చూసారా? ఇందులో మీరు ఏవి ఏ ఏ కరెన్సీ మీకు తెలుసు అని ఒక చిన్న కామెంట్ అయితే చేయండి అబ్బా, తెలుసుకుంటాను. తర్వాత ఇంకా మధ్యలో ఒకసారి పవర్ అయితే పోయిందండి, నాకైతే భలే డిసప్పాయింట్మెంట్ అనిపించింది. మళ్ళీ కాసేపు అయిన తర్వాత వచ్చిందిలేండి. ఇంకా నేను మళ్ళీ వచ్చిన తర్వాత మళ్ళీ వీడియో అయితే కంటిన్యూ చేశాను. చూడండి మీరే ఎన్ని రకాల కరెన్సీ ఉందో ఇక్కడైతే.
నేనైతే ఫస్ట్ టైం అన్నమాట ఇలా చూడటము, అందుకే మీకు కూడా చూపిద్దామని వీడియో తీసుకున్నాను. ఇంకా మేము నైట్ అక్కడే స్టే చేసామండి హొరనాడులో. ఇంకా రూమ్ తీసుకున్న తర్వాత కాస్త ఫ్రెష్ అయ్యి దర్శనానికి అయితే వెళ్ళామన్నమాట టెంపుల్కి. ఒక మాట చెప్తానండి, లైఫ్లో ఒక్కసారన్నా సరే ఈ హొరనాడు అన్నపూర్ణేశ్వరి దేవి అమ్మవారిని అయితే దర్శించుకోవాలంటండి. ఈ అమ్మవారిని దర్శించుకున్న వాళ్ళకి జీవితకాలం అన్నపానీయాలకైతే అస్సలు లోటే ఉండదంట. మీకు కుదిరితే ఒక్కసారైనా వెళ్ళి ఆ అన్నపూర్ణేశ్వరి దేవిని అయితే దర్శనం చేసుకోండి. ఇక దర్శనం చేసుకుని మేమైతే భోజనం చే భోజనం చేయటానికైతే వెళ్ళామండి. భోజనం అయితే ఎంత టేస్టీగా ఉందంటే చాలా చాలా బాగుందండి అసలు. మరి అందరికీ అన్నం పెట్టే ఆ అన్నపూర్ణేశ్వరి అమ్మవారి టెంపుల్ కదా, అందుకే అంత టేస్టీగా ఉందేమో భోజనము. ఇక్కడ మూడు పూటలు భోజనం అయితే పెడుతూనే ఉంటారండి. అది కూడా ఒక గొప్ప విషయం కదా. అక్కడికి వెళ్ళిన వాళ్ళు ఎవ్వరూ ఆకలితో ఉండరన్నమాట. అదే అక్కడ స్పెషాలిటీ. ఇంకా తర్వాత మేము వెళ్ళిన రోజు అక్కడ ఏదో జాతర అయితే ఏదో జరిగినట్టు జరిగిందండి. అందుకే మొత్తం చాలా షాపులు భక్తులతో కిటకిటలాడిపోతూ ఉండిందనమాట టెంపుల్ అయితే. మంచిగా అనిపించింది అలా. ఇంకా మేము భోజనం అది చేసుకుని కాసేపు అలా చుట్టూ తిరిగి టెంపుల్ అయితే చూసామండి. మరి మీరైతే వీడియోకి ఒక చిన్న లైక్ చేసి, అలాగే కొత్తగా చూస్తున్నట్లయితే నా ఛానల్ని please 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 subscribe చేసుకోండి అబ్బా.